మండే ఎండలను పక్కకు పెడితే ఎండాకాలం అందరికీ నచ్చే కాలం. స్కూల్ కాలేజెస్కు సెలవులు ఉండటం, అందరికీ కాస్త తీరిక ఎక్కువగా దొరకటం, అంతకు మించి పగలు కాస్త ఎక్కువగా ఉండటం, దీంతో ఫిల్మ్ మేకర్స్ కూడా ఈ కాలం కోసమే కాస్త ఈగర్గా వెయిట్ చేస్తారు. తమ సినిమాను రిలీజ్ చేసి కలెక్షన్స్ ను కొట్టేయాలని మాస్టర్ ప్లాన్స్ వేస్తుంటారు. ఇప్పుడున్న మన స్టార్ హీరోలు కూడా అదే చేస్తున్నారు. సీన్ ఏంటి, సిచ్యువేషన్ ఎలాంటిది అని చూసే రోజులు నిదానంగా కనుమరుగవుతున్నాయి. నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి, ఆపై బెస్ట్ సీజన్ ఏంటి అంటూ ఆరా తీసేవారు ఎక్కువ అవుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ కావడానికి ఇంకా నెలన్నర టైం ఉంది. నెక్స్ట్ సమ్మర్ మీద మాత్రం వరుసగా కర్చీఫ్లు వేస్తున్నారు మన స్టార్ హీరోలు. అంత తొందర ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అంటూ క్లారిటీగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తున్నారు మన సూపర్ స్టార్లు. సంక్రాంతి నుంచి షిఫ్ట్ అయిన విశ్వంభర నెక్స్ట్ సమ్మర్ కి సాలిడ్ ట్రీట్ ఇవ్వటం పక్కా అనేది మెగా ఫ్యాన్ సర్కిల్స్ లో హల్చల్ చేస్తున్న న్యూస్. సమ్మర్ కి ఎలాగూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు రెడీ అవుతుంది. సో డబుల్ ట్రీట్ రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ సమ్మర్ డేట్ ని అందరికన్నా ముందు పెద్ద కర్చీఫ్ వేసి రిజర్వ్ చేసుకున్నారు రాకీ భాయ్ యష్. ఆయన నటించిన టాక్సిక్ ని వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన విడుదల చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. కేజీఎఫ్ సీక్వెల్ తర్వాత చేస్తున్న సినిమా కావడంతో టాక్సిక్ మీద అంచనాలు బాగానే ఉన్నాయి. పాన్ ఇండియా రేంజ్ లో ఈ సినిమా ఉందని తెలిసినా కాన్ఫిడెంట్ గా అదే డేట్ కి షిఫ్ట్ అయ్యారు రాజాసాబ్. రాజాసాబ్ ని వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన విడుదల చేయడానికి రెడీ అవుతున్నారు డార్లింగ్ ప్రభాస్. ఆల్రెడీ షూటింగ్ దాదాపుగా పూర్తి కావచ్చిందన్నది న్యూస్. ఇప్పటికే విడుదలైన టీజర్, మోషన్ పోస్టర్స్ ఆకట్టుకున్నాయి. రాజాసాబ్తో పోటీకి దిగటానికి ధనుష్ కూడా సై అంటున్నారు. ధనుష్, నిత్యామీనన్ కలిసి నటించిన తిరుచిత్రంబళం ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే కాంబోలో వస్తున్న ఇడ్లీ కడై కోసం ఏప్రిల్ పదిని టార్గెట్ చేశారట మేకర్స్. ఈ సినిమాలు వచ్చిన వారం రోజుల తర్వాత అంటే ఏప్రిల్ పద్దెనిమిదిన రావటానికి రెడీ అంటున్నారు తేజ సజ్జా. ఈ ఏడాది సంక్రాంతికి భారీ హీరోలతో తలపడి హనుమాన్ అనే సినిమాతో సక్సెస్ కొట్టారు తేజ సజ్జా. ఈ మూవీ ఇచ్చిన కాన్ఫిడెన్స్ తో వచ్చే ఏడాది సమ్మర్ సీజన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఏప్రిల్ పద్దెనిమిదిన తేజ సోలోగానే ఉన్నారు. మరి ఇంకే సినిమాలైనా ఆ డేట్ మీద దృష్టి పెడితే మాత్రం పోటీ తప్పదు.